ఎప్పుడు కూడా రాజకీయంలో కానీ కొన్ని కొన్ని నిజ జీవితాల్లో కానీ సైలెన్స్ అనేది తర్వాత చాలా వైలెన్స్గా కనిపిస్తుంది. ముందు నిశ్శబ్దం అనేది అన్నింటికన్నా చాలా భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు కూటమి లో ఉన్న రాజకీయ పార్టీలు టీడీపీ, Janasena, భారతీయ జనతా పార్టీ, బీజేపీ సైలెంట్గా ఉంది, ఏం మాట్లాడట్లేదు, అలాగని వాళ్ళు ఏం పెర్ఫార్మెన్స్ చూపించట్లేదు, వాళ్ళు ఏం కోరికలు కోరట్లేదు, బాగానే ఉంది, కలిశారు అని అనుకుంటే పొరపాటే. ఇప్పుడు తాజాగా విష్ణుకుమార్ రాజు చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా ఆ మౌనాన్ని ఏదో బద్దలు బద్దలు కొట్టి ఒక అతిపెద్ద భయంకరమైన శబ్దంగా తెలుగుదేశం పార్టీకి వినిపించారు ఆయన. ఎందుకంటే ఓకే, Janasena ఫుల్ యాక్టివ్గా ఉంది, Pawan కళ్యాణ్ గారు ఉన్నారు అక్కడ, నాదెండ్ల మనోహర్ గారు, కందుల దుర్గేష్ చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆయన కావాల్సిన పదవులు తెచ్చుకుంటున్నారు. నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వమని అడిగారు. ఆయన రాజ్యసభ అనౌన్స్ చేసినప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తానని కూడా అక్కడ హామీ తీసుకుని అందులో రాయించారు. ఇదంతా చూసినప్పుడు ఆటోమేటిక్గా భారతీయ జనతా పార్టీలో కొంతమందికి రగిలిపోతూ ఉంటుంది. ఓకే, పురంధేశ్వరి గారు అధ్యక్షురాలుగా ఉన్నారు కాబట్టి ఆమె సైలెంట్గా ఉండుండొచ్చు, కానీ మాకు ప్రాధాన్యత దక్కట్లేదని భారతీయ జనతా పార్టీలో చాలా వరకు రగిలిపోతున్న వాళ్ళు ఉన్నారు. మొత్తం ఎనభై నామినేటెడ్ పదవుల్లో మొత్తం బీజేపీకి ఐదు అంటే ఐదు కూడా లేవు అనేది, మంత్రి పదవులు తీసుకుంటే పాతిక మందితో ఉన్న క్యాబినెట్లో ఒకే ఒక్కరికి ఛాన్స్ ఇచ్చారు. ఇక Janasena నాలుగో మంత్రి కూడా కట్టబెడుతున్నారు రేపో మాపో, అది కూడా Pawan కళ్యాణ్ సోదరుడు నాగబాబుకి అని చెప్పడం. ఇవన్నీ చూస్తూ ఉంటే, ఎందుకంటే ఆయన ఏ ఏ సభలోనూ సభ్యుడు కాదు నాగబాబు, కానీ ఆయన్ని ఏ ఎమ్మెల్సీ చేసి ఇచ్చే అవకాశం ఉంది అనేది ఎక్కడ గెలవకపోయినా ఆయన. కాకపోతే ఇదంతా ఏంటంటే బీజేపీ నేతల్లో ఒక తీవ్ర అసంతృప్తి అయితే కనిపిస్తోంది. అలాగే అలాగని ఎక్కడైనా బీజేపీ వాళ్ళని పట్టించుకుంటున్నారా కూటమిలో అంటే ఎక్కడా ఫ్లెక్సీల్లో కనీసం రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఫోటో కూడా ఇట్లేదట. అక్కడ Pawan కళ్యాణ్ గారి ఫోటో, Chandrababu గారి ఫోటోవే. అలాగే వాళ్ళిద్దరు తీసుకునే నిర్ణయాల్లో ఎక్కడ బీజేపీతో సంప్రదింపులు జరగట్లేదు, బీజేపీని ఎక్కడ పిలవట్లేదు, బీజేపీని అసలు గుర్తించట్లేదు. ఇదైతే చాలా స్పష్టంగా కనిపిస్తోంది చాలా మందిలో ఆ అసంతృప్తి అయితే. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, ఆయన విశాఖ నార్త్ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచారు, శాసనసభలో బీజేపీ పక్ష నేతగా ఉన్నారు. తాజాగా ఆయన ఒక ఛానల్తో మాట్లాడుతూ ఈసారి మొత్తం సీట్లు రెట్టింపు అయ్యాయి, కానీ మంత్రి పదవులు మాత్రం రెండింటికి ఒకటయ్యింది. గతంలో రెండు ఇచ్చారు, ఇప్పుడు ఒకటి ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో బీజేపీ కేవలం నలుగురు ఎమ్మెల్యేలు ఉంటే అందులో ఇద్దరికి మంత్రి పదవులు దక్కాయి. ఈసారి ఎనిమిది మంది ఉంటే ఒక్కరికే ఇచ్చారు అనేది, అంటే బీజేపీలో ఈ అసంతృప్తి ఉంది అనేది Chandrababu కూడా గమనించాలి అనేది ఇప్పుడు అర్థమవుతోంది. ఎందుకంటే మూడు పార్టీలు ఒక రకంగా కూటమిగా మూడు పార్టీలు ఏర్పాటయ్యాయి, మూడు పార్టీలు చూసి జనాలు ఓటేశారు, మూడు పార్టీల కలయికతోనే గెలుపు సాధ్యమైంది అని చెప్పి అనుకుంటున్న నేపథ్యంలో అనుభవం ఉన్న వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి అనేది మొత్తం మీద చూసుకుంటే మంత్రి పదవి విషయంలో రాజుగారు విష్ణుకుమార్ రాజు ఆశలు పెట్టుకున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే ఇప్పుడు ఒక బెత్తం ఈయనకి ఇవ్వబోయి కొత్తగా నాగబాబు గారికి ఇవ్వడం అనేది ఖచ్చితంగా ఒక పక్క టీడీపీలోనూ ఈ అసంతృప్తి ఎంతో కొంత ఉంది, కాకపోతే వాళ్ళు పెద్ద పార్టీ గారు మాడట్లేదు ఆంధ్రప్రదేశ్లో, బీజేపీలో వాళ్ళకి తక్కువ చేశారు. ఇప్పుడు ఇంకా మళ్ళీ తీసుకెళ్ళి వాస్తవానికి బీజేపీ Janasena అసలు జట్టు, తర్వాత ఇప్పుడు టీడీపీని కలుపుకున్నారు. కానీ తన మిత్రపక్షం అయినా తమ పార్టీకి ప్రాధాన్యత ఇవ్వట్లేదనే అసంతృప్తి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అది రేపొద్దున్న కూటమి మీద ఎఫెక్ట్ అవుతుందేమో చూడాలి.